So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, మనం ఫస్ట్ కోటి విషయానికి వెళ్దాం. కోటి విషయానికి వెళ్తే స్వైక్ ఇండస్ట్రియల్ ఏరియా వద్ద ఒక ఫ్లాట్లో అండర్ గ్రౌండ్లో అగ్ని ప్రమాదం జరిగిందండి. అక్కడ చెక్కలు ఈ హుడ్స్ ఎక్కువగా నిల్వలు పెట్టారంట. సో అందులో అగ్ని ప్రమాదం జరిగితే అధికారులు హుటాహుటిన స్పందించి మంటలను ఆర్పివేశారు. సో ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదు. తర్వాత హల్షిప్ మసీదు వద్ద ఒకరు దొంగతనం జరిగిందండి. ఒక కువైత్ వ్యక్తి దగ్గర దొంగతనం చేశారు. సో అతను కువైత్ వ్యక్తి వయస్సు 40 సంవత్సరాలు. అతని దగ్గర 400 దినార్లు, ఒక యాపిల్ ఫోన్ దొంగతనం చేశారు. అయితే కువైత్ యొక్క అధికారులు, పోలీస్ అధికారులు వెంటనే స్పందించి వాళ్ళని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ ఇద్దరు దొంగలండి. ఇద్దరు దొంగలు ఎంతో కష్టపడి 2 కార్లు దొంగతనం చేశారు. కాకపోతే వాళ్ళ టైం బ్యాడు, ముత్రాలో ఇసుకలో ఇరుక్కుపోయాడు 2 కార్లు, వెనక ముందు కథలో ఇరుక్కుపోయి వదిలేసిపోయారు వాళ్ళు. సో తర్వాత డ్రగ్స్ కలిగిన ఒక ఇండియన్ వ్యక్తిని అరెస్ట్ చేశారు కువైట్లో. సో నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే అత్యధికంగా యూత్ కలిగిన దేశం, యువకులు కలిగిన దేశం సౌదీ. 71% యువకులేనంట సౌదీలో. అంటే 35 సంవత్సరాల లోపు వాళ్ళే. 71% సౌదీలో 35 సంవత్సరాల లోపు వాళ్ళే యూత్ కలిగిన దేశం అంట సౌదీ. నెక్స్ట్ 51 సంవత్సరాల ఒక ఆంధ్ర మహిళ ఏజెంట్ వల్ల మోసపోయిందండి సౌదీ వచ్చి. అయితే ఆమెకు అక్కడున్న ఎన్ఆర్ఐస్ స్పందించి ఆమెకు ఇంటికి పంపించే ఏర్పాట్లు చేశారు, హెల్ప్ చేశారు. నెక్స్ట్ ఒక మన తెలుగు మిత్రుడు సౌదీలో సిగ్నల్ క్రాస్ చేయడం వలన 2700 రియలు ఫైన్ పడింది. సో ఆ మిత్రుడు మనకి యూట్యూబ్లో కామెంట్ కూడా పెట్టాడండి, నా అందరికీ చెప్పన్న విషయం, సో మన వాళ్ళందరూ జాగ్రత్తగా ఉంటారని చెప్పి. నిజంగా గ్రేట్ బ్రదర్. సో నువ్వు ఎలాగో బాధపడుతున్నావు, మిగిలిన వాళ్ళు కూడా ఎవరో బాధపడకూడదని చెప్పి ఈ వార్త అందరికీ తెలియజేయమన్నా చూడు బ్రదర్, నీ గొప్ప మనసుకి నిజంగా గ్రేట్. సో యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే జంజం వాటర్. జంజం వాటర్ అంటే ఎంతో పవిత్రమైన వాటర్, సౌదీ నుంచి మాత్రమే వస్తుంది. అయితే యుఏలో షార్జాలో కొందరు మామూలు వాటర్ని జంజం వాటర్ డబ్బాలు లేబుల్స్ అన్ని వేసేసి సో ఫేక్ జంజం వాటర్ అమ్ముతున్నారు, జాగ్రత్త. ఇటువంటి వారిని పట్టుకున్నారు కూడా. తర్వాత సమ్మర్, ఈ సమ్మర్లో 893 ఏసీ షెల్టర్స్ని ఆపరేట్ చేయనున్నారంటే ఏసీ ఉంటాయి, బస్ షెల్టర్లు ఉంటాయి కదండి మనకు దుబాయ్లో, 893 ఈ షెల్టర్ని ఆపరేట్ చేయనున్నారు. నెక్స్ట్ ప్రపంచవ్యాప్తంగా ఫస్ట్ ఈ డ్రోన్స్తో ఫైర్ ఫైటింగ్ సిస్టమ్ని రెడీ చేశారండి. అంటే మంటలు ఆర్పడానికి కానీ మెటల్ కట్ చేయడానికి కానీ డ్రోన్స్ను ఉపయోగిస్తారు. సో అంటే మనుషులు అవసరం లేకుండా డ్రోన్సే వెళ్ళి మంటలు ఆర్పేస్తాయన్నమాట. ప్రపంచంలో ఫస్ట్ యుఏలోనే మొదలైంది. సో తర్వాత 41 మంది అరెస్ట్ చేశారండి. బెగ్గింగ్ స్కామ్లో 41 మంది అరెస్ట్ చేశారు. వీరి దగ్గర 60,000 దిరమ్స్ సో స్వాధీనపరుచుకున్నారు. వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే ముర్రాక్ ఫిష్ మార్కెట్ చూసారా, భారీగా చేపలు వచ్చాయని చెప్పి మంచి మంచి తాజా చేపలు, చాలా చేపలు పడుతున్నాయంట. నెక్స్ట్ పబ్లిక్ మోరల్స్ని వోలేషన్ చేసిన ఒక నలుగురు అరెస్ట్ చేశారంటే అసాంఘికంగా వారి యొక్క డ్రెస్ సెన్స్ ఏ బాగోలేదు. సో పబ్లిక్లో వాళ్ళని అరెస్ట్ చేశారు. తర్వాత దోఫర్లో డ్రగ్స్ కలిగిన ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. నెక్స్ట్ దక్షిణ అల్బతినా వద్ద అక్రమంగా వామన్లోకి ప్రవేశం ప్రయత్నించిన ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. నెక్స్ట్ మీకు ఒక విషయం తెలుసా, మొన్న 26వ తారీఖున శ్రీలంక, ఈ ఆంధ్రప్రదేశ్లో శ్రీలంక గోదావరి దగ్గర స్నానాలు చేయబోయి 8 మంది చనిపోయారు. అందులో ఇద్దరు పిల్లలు, ఒడ్డే రాజేషు మహేష్ అనుకుంటా ఇద్దరు పిల్లలండి. సో వీళ్ళు ఇద్దరు పిల్లలు చనిపోయారు. అంటే ఎనిమిది మంది చనిపోయారు. 8 మంది ఇద్దరు పిల్లలు రాజేష్ మహేష్. ఈమె యొక్క తల్లి మస్కట్లో ఉంది. అయితే తన యొక్క కపిలు ససేమీరా పంపనంటే పంపనంటున్నాడంట. సో అయితే ఆమె యొక్క ఫోన్ నెంబర్ నాకు తెలిస్తే ఈరోజు రాత్రికో రేపు మార్నింగ్ తెలుస్తుందండి. వాటి వివరాలు నేను రేపటి వీడియో ప్రత్యేకంగా తెలియజేస్తాను. దయచేసి అందరూ షేర్ చేసి ఆమె తల్లిని ఇంటికి పంపించండి. సో మేబీ కడసారిగా కన్న పిల్లల్ని చూసుకునే అవకాశం కూడా లేదు. ఆల్రెడీ 26 తారీఖు అంటే ఈరోజు 30 తారీఖు, చాలా చాలా 4 రోజులు అయిపోయింది. సో చూద్దాం ఆమెకి పిల్లల్ని చూసుకునే అదృష్టం ఉందో లేదో. సో రేపు చెప్తానండి, ఎందుకంటే ఆమె యొక్క ఫోన్ నెంబర్ ఇంకా రాలేదు, పాస్పోర్ట్ వివరాలు కూడా ఇంకా రాలేదు. సో బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే కింగ్ సల్మాన్ హైవే వద్ద యాక్సిడెంట్ అయింది. 2 వెహికల్స్ యాక్సిడెంట్ అయ్యాయి. దగ్గర దగ్గరగా 6 గాయపడ్డారు. నెక్స్ట్ పబ్లిక్గా డాన్సులు వేస్తూ పబ్లిక్ మోరల్స్ను వైలేట్ చేసిన ఇద్దరిని అరెస్ట్ చేశారు బహ్రెయిన్లో. నెక్స్ట్ బహ్రెయిన్లో ఈద్ అలాదా సెలవులు 6 రోజులు ఉంటాయి. ఓకే, నెక్స్ట్ 58 సంవత్సరాల ఒక మహిళను అరెస్ట్ చేశారండి. ఈమె హ్యూమన్ ట్రాఫిక్ అంటే జాబుల పేరుతో రప్పించి అసాంఘిక కార్యక్రమాలు చేసే పని. సో నెక్స్ట్ బలమైన గాలులు వీస్తాయని చెప్పి అధికారులు తెలియజేశారు. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే చాలామంది బయట వీసాల కోసం చాలా డబ్బు ఖర్చు పెట్టి ఖతర్ దేశం వస్తుంటారు. అయితే సో వాళ్ళ పని దొరికితే పర్వాలేదు, పెట్టిన డబ్బులు కాదు సంపాదించుకుంటారు, కానీ పని దొరకకపోతే చాలా ఇబ్బంది. సో ఈ విధంగా ఒక మిత్రుడికి పని లేక చాలా ఇబ్బంది పడుతున్నాడండి. సో డిస్ప్లే అవుతున్న నెంబర్ ప్లీజ్, అదే పని ఉంటే కొంచెం అతనికి డ్రైవింగ్ లైసెన్స్ అన్నీ ఉన్నాయంట, పని ఉంటే తెలియజేయండి. నెక్స్ట్ సిరియాతో ఖత్తర్ ఇప్పుడు $7 బిలియన్ యొక్క పవర్ సప్లై డీల్ని సో సైన్ చేసింది. నెక్స్ట్ మినిస్ట్రీ వారు సస్పెండ్ చేశారు. మార్నింగ్ 10 నుండి మధ్యాహ్నం 3:30 వరకు డెలివరీ బైక్స్ తిరగకూడదని చెప్పి సస్పెండ్ చేశారు. సో నెక్స్ట్ బలమైన గాలులు వీస్తాయని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. సో ఖతర్ సెంట్రల్ బ్యాంక్ వారు అనౌన్స్ చేశారండి, ఖతర్ అంతా కూడా ఏటీఎమ్స్ని వాటి యొక్క కెపాసిటీ పెంచుతామని చెప్పి ఖతర్ సెంట్రల్ బ్యాంక్ వారు అనౌన్స్ చేశారు. Okay, thank you guys.